హ్యాపీ హోలీ అండి. మడత కాజా అండి ఈరోజు video.
Hi hello friends, welcome back to my channel Lavender Kitchen Telugu Official. మనం ఇస్తున్నాను మైదా తీసుకున్నానండి. ఇది అడ్వర్టైజ్మెంట్ అయితే కాదు, జస్ట్ మీకు చూపిస్తున్నాను ఈ మైదా వాడుతున్నానని. మనం ఏం చేస్తాం, ఇది మెజర్ మీకు ఎంత కావాలి అంత సరిపడంత తీసుకోండి. నేను ఒక చిన్న బౌల్ తీసుకున్నాను. దీంట్లో వచ్చేసి నెయ్యి అయినా నూనె అయినా వేసి, కాచిన నూనె అయినా వేసుకోవచ్చు, నెయ్యి అయినా. నేను నెయ్యి వేస్తున్నానండి. నెయ్యి వేస్తే స్మూత్గా వస్తుంది, బాగుంటుంది టేస్ట్. అందుకని నేను నెయ్యి కలుపుకుంటున్నాను. దీన్ని బాగా కలుపుకోవాలి. నేను కొంచెమే క్వాంటిటీ చూపిస్తున్నాను, మీరు దీన్ని బట్టి క్వాంటిటీ పెంచుకోవచ్చు. మనకి ఇండికేషన్ ఏంటంటే ఇలా మనం ఇలా పిసికి చూసుకుంటే పగల పగలకుండా ఇలా వచ్చింది అనుకోండి, సరిపోయినట్టు అనమాట నెయ్యి. ఇదొక ఇండికేషన్. హోలీకి స్పెషల్లీ మనం స్వీట్స్ చేసుకుంటాం కదా, మంచిగా నార్త్ ఇండియన్ సెలబ్రేషన్స్ చాలా బాగుంటుంది. అంటే సౌత్ వాళ్ళు కూడా చేస్తాం, మనం కూడా చేసుకుంటాము, కానీ నార్త్ ఇండియన్లో అయితే అది బాగుంటుంది అనమాట. అంటే నమ్కీన్స్, స్వీట్స్ ఒక టూ త్రీ డేస్ ముందు నుంచే హోలీకి ప్రిపరేషన్ చేస్తారు. హోలీ ఆడటానికి వచ్చిన చుట్టాలు, బంధువులు, మిత్రులు అందరికీ స్వీట్స్ స్వీట్స్ తండాయి అని మంచి డ్రింక్స్ ఇస్తారండి, చాలా బాగుంటుంది. అది ఇప్పుడు కల్చర్ వచ్చేసి మన సౌత్ సైడ్ కూడా వచ్చింది. మనము వెళ్ళి కమ్యూనిటీలో అందరితో ఆడుతున్నాం కదా హోలీ, అప్పుడు వచ్చేసి అక్కడ వాళ్ళు ఒక గ్రూప్ ఆఫ్ మెంబర్స్గా ఫామ్ అయ్యి అన్నీ పెడుతున్నారు, నమ్కీన్స్, స్వీట్స్, టండాయి అన్నీ పెట్టి ఎంజాయ్ చేస్తున్నారు హోలీ ఆడి. వాటర్ వేస్తూ కొంచెం కొంచెం వాటర్ వేస్తూ కలుపుకోవాలి. కృష్ణ జన్మభూమి కదా అది, బాగా ఆడతారు హోలీ అక్కడ. మీ అందరికీ తెలిసిన విషయమే, కాకపోతే నాకు ఏదో కొంచెం ఐడియా ఉన్నది మీతో షేర్ చేసుకుంటున్నాను. డైలీ ఇలాంటి నైవేద్యాల్లా చేసి కృష్ణ కృష్ణునికి సమర్పించుకుంటారనమాట. వన్ టూ డేస్ ముందు నుంచే స్వీట్స్, హాట్స్ చేసి దేవుడు పెట్టుకుంటారు. అవే గెస్ట్లకు సర్వ్ చేస్తారు. హోలీ అక్కడ ఏంటంటే హోలీ ఆడిన తర్వాత హోలీ ఆడిన తర్వాత మంచిగా తినిపిస్తారనమాట. స్వీట్స్, హాట్స్ తినిపించి గెస్ట్లను పంపిస్తారు. అది చాలా ఆనందంగా, మనం ఇప్పుడు చేసేది ఏదైనా కానీ ఆనందంతో చేస్తే వచ్చేది కూడా, తినేవాళ్ళు కూడా చాలా సంతోషంగా తింటారనమాట. అలా అంటే చెప్పేది ఏంటంటే మనం ఏది చేసినా కానీ ఆనందంగా చెయ్యాలని నా ఉద్దేశం. అలా చేయడం వల్ల తినే వాళ్ళకు కూడా ఆనందం కలుగుతుంది. అప్పట్లో బాగా ఆడేవాళ్ళం కదండి మనం హోలీ అయితే. ఇప్పుడు ఏంటంటే మనం కట్టుకున్న ఇల్లు, టైల్స్ ఇవన్నీ పాడవుతాయని కూడా ఒక ఉద్దేశంతో ఆడట్లేరు. తడిపేశాను. దీన్ని బాగా కలుపుకొని ఒక రెస్ట్ ఇవ్వాలి, ఒక fifteen to twenty minutes rest ఇద్దాము.
మీరు ఆల్రెడీ పేడాస్ పూరి చేసుకుంటారు కదా, అలా చేసిన తర్వాత దాన్ని తిక్కుకోవాలి.
కొద్దిసేపు రెస్ట్, ఇలా కొద్దిసేపు రెస్ట్ ఇద్దామండి.
పెద్దగా చపాతీలాగా తిక్కి ఒకదానిపైన ఒకటి ఒకటి వేసిన తర్వాత దానిపైన వరిపిండి వేసి మళ్ళీ ఇంకోటి ఇంకోటి అలా మీకు ఎన్ని పూరీలు అయితే అన్ని పూరీలు లేయర్ లేయర్గా వేసుకుంటూ ఉండాలి. ఇలా పొడి వేయడం వల్ల అతుక్కోవన్నమాట అవి. మీకు ఆల్రెడీ ఐడియా ఉండే ఉంటుంది, తెలియని వారి కోసం చూపిస్తున్నాను నేను ఇది. ఇలా ఇలా ఒకదానిపైన ఒకటి వరిపిండి వేస్తూ మైదా పిండే వేస్తున్నాను మధ్యలో వేస్తూ ఒకదానిపైన ఒకటి ఈక్వల్గా చేసి ఇప్పుడు మీకు చూపిస్తున్నట్టు నాకు త్రీ చపాతీస్ లాగా వచ్చాయి అవి. దాన్ని ఎలా ఫోల్డ్ చేస్తాను చూడండి ఇప్పుడు మీరు వీడియోలో. గట్టిగా ప్రెస్ చేయొద్దు, నెమ్మదిగా ప్రెస్ చేస్తూ రోల్ చేయాలి మనం దాన్ని. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు నెమ్మది నెమ్మదిగా ప్రెస్ చేస్తూ రోల్ చేసిన తర్వాత జస్ట్ స్లైట్గా ప్రెస్ చేయండి పైనుంచి వెడల్పోవడానికి. దాని తర్వాత చాకుతో కట్ చేసుకోవాలి మీరు పీసెస్గా. మీకు అప్పుడు లోపల ఫోల్డింగ్స్ కనిపిస్తాయి చూడండి. ఈ విధంగా చూపిస్తున్నాను కదా, లేయర్ లేయర్గా కనిపిస్తున్నాయి మీకు. దాన్ని కొంచెం లైట్గా ప్రెస్ చేసి అలా అన్నీ ఒకటే రకంగా చేసుకొని ఆయిల్ కొంచెం వేడినప్పుడు మనం వేసేసి ఈ కలర్ వచ్చాక తీయాలి. నేను ఫుల్గా మీకు చూపించట్లేను, ఎందుకంటే అందరికీ ఐడియా ఉండే ఉంటుంది కాబట్టి నేను ఇలా వీడియో లెంత్ అవుతుందని ఇలా షార్ట్కట్లో ఒకటే చేసి చూపించాను మీకు. సైమల్టేనియస్లీ మీరు షుగర్ సిరప్ రెడీ చేసుకోండి. షుగర్ వేసి వాటర్ వేసి అదొక పక్కన పెట్టుకోండి. ఇది కాగానే వెంటనే ఆ షుగర్ సిరప్లో డిప్ చేసి కొద్దిసేపు మాత్రమే ఉంచాలి, మరీ ఎక్కువ పాకం అందులో వెళ్ళకుండా కాజాలోకి. అంటే చాలా స్వీట్ ఇష్టం ఉన్న వాళ్ళు ఎక్కువసేపు పెట్టుకోండి, కొద్దిసేపు మాత్రమే పెడితే ఏమంటుందంటే చాలా మెత్తగా కాకుండా క్రంచీ క్రంచీగా ఉంటాయి అన్నమాట. సో మనకి సేమ్ స్వీట్ షాప్లో దొరికే మడత కాజాలాగా రెడీ అయ్యాయండి. కొంచెం పాకం దాంట్లోకి వెళ్ళగానే తీసి మనము సర్వ్ చేసుకోవచ్చండి. ఇది హోలీ స్పెషల్ అండి. Happy Holi to all of you. Thank you for watching. మీకు కనుక నచ్చితే please like, share, subscribe my channel. Thank you for watching. Thank you for your support. Once again happy Holi to all.